ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయడం ఎంతవరకు కరెక్టు? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయడం చాలా కష్టం. మేము ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తుంటే ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది. ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయటం ఎంతవరకు కరెక్టు? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయటం చాలా కష్టం. మేము ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తుంటే ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది. ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయటం ఎంతవరకు కరెక్టు? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయటం చాలా కష్టం. మేము ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తుంటే ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది. ఇలాంటి సమయంలో మినిస్టర్ అయిన నన్ను కాన్స్టిట్యున్సీలో వీక్ చేసే విధంగా, తెలుగుదేశం జనసేన వాళ్ళు నవ్వుకునే విధంగా, ఆ పార్టీకి సపోర్ట్ అవుతూ నాకు నష్టం జరిగే విధంగా మన పార్టీని దిగజారుస్తూ వీళ్ళు భూమి పూజ చేయటం ఎంతవరకు కరెక్టు? మీరంతా ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళు కంటిన్యూ అయితే మేము రాజకీయాలు చేయటం చాలా కష్టం. మేము ప్రాణాలు పెట్టి పార్టీ కోసం పనిచేస్తుంటే ఎవ్రీ డే మెంటల్ టెన్షన్ పెడుతూ అన్ని రకాలుగా మాకు నష్టం, పార్టీకి నష్టం జరుగుతుంటే వీళ్ళు పార్టీ నాయకులు అని చెప్పి ఎంకరేజ్ చేయటం కూడా బాధేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.